హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ వీడియో అయితే రంజాన్ నెల స్టార్ట్ అయింది కదా, విజయవాడలో పంజా సెంటర్లో. ఇంకా చూడండి ఎలా ఉంటుందో ఒక్కొక్క ప్లేసెస్లో. అత్తరు అమ్ముతున్నారు ఇక్కడైతే. అత్తరు రకరకాలు ఉన్నట్టుంది. మంచి మంచి ఫ్లేవర్స్ కూడా ఉంటాయి కదా, ఆ స్మెల్కి మనకి భలే అనిపిస్తుంది. ఇదిగో చూడండి, చూడ్డానికి అయితే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా పంజా సెంటరు విజయవాడ. రంజాన్ నెలలో మాత్రము ఇవి ఇలా తిరునాళ్ళలాగా పెట్టి అన్నీ ఇలా అమ్ముతూ ఉంటారు. బాగుంటుంది చాలా. మీరు కావాలంటే ఒక్కసారి విజిట్ చేయండి. నేను వెళ్ళలేదు, మా ఫ్రెండ్ వెళ్ళి వీడియో పెట్టిందనమాట. ఇదిగోండి, ఇంకా ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి, మంచి మంచి రెసిపీస్. ఇదిగో చూడండి, జనాలు కూడా దీనికోసము చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కోరుకున్న రెసిపీస్ దొరికే అవకాశం ఉంటుంది ఈ నెలలో అయితే. Haleem, paya, chicken leg pieces అవన్నీ డైలీ రెస్టారెంట్స్లో కూడా దొరుకుతుంటాయి. హలీం అనేది మాత్రం ఈ నెలలోనే చేస్తూ ఉంటారు కదా. సన్న సేమియాలు కూడా అదిగోండి అమ్ముతూ ఉన్నారు, కనిపిస్తుంది కదా మీకు. జనాలు కూడా చూడండి ఎలా ఉన్నారో. అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. చూపిస్తున్నాను కదా, చాలా సందడిగా అనిపిస్తుంది ఈ మంత్లో. అదిగోండి పెద్ద పెద్ద హండీలతోటి కర్రీస్ అవన్నీ, ఫుడ్ స్టాల్స్ చూడండి, రెస్టారెంట్స్ లానే బయట సిట్టింగ్ కూడా ఉంది. ఇంకా ఎవరికి తోచింది వారు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వెళ్ళారనమాట. అందుకే నాకు అది చాలా బాగుంది అనిపించి నాకు వీడియో పంపించింది తను. ఇదిగోండి, విజయవాడలో బీసెంట్ రోడ్ లానే అనిపిస్తుంది ఈ పంజా సెంటరు. ఈ రంజాన్ నెలలో సూపర్గా పెడుతూ ఉంటారనమాట. అసలు ముస్లిమ్స్ చేసే బిర్యానీ కానీ హలీం కానీ ఏ రెసిపీ అయినా సరే చాలా ఫేమస్గా పేరుంటుంది కదా వాళ్ళు చేసే రెసిపీస్. అవిగోండి. ఇంకా ఈ సేమియా కూడా చాలా ఫేమస్ చేసే తినడానికి. ప్లస్ వాళ్ళు సొంతగా తయారు చేస్తూ ఉంటారు, ఇంట్లో చేసి అమ్ముతారనమాట. అవి మనం తెచ్చుకొని ఇంట్లో ట్రై చేస్తే బాగుంటుంది. నేను ట్రై చెయ్యాలి ఆ రెసిపీ కూడా. ఉన్నాయి, తెచ్చారు మా వారు సేమియాలు అయితే.
ఇంకా ఎక్కువ దీనికి మ్యూజిక్ పెట్టేద్దాము అనుకుంటే కాపీరైట్ పడుతుంది. ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ మీతో మాటల్లో పంచుకుంటే అది కూడా బాగుంటుంది కదా. చూడండి, బ్యాచిలర్స్, ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు ఎవరైనా సరే ఇక్కడ స్టాల్స్ దగ్గర, ఇక్కడ మళ్ళీ సెంట్ దగ్గర చూడండి కొంటూనే ఉన్నారు. ఇవి అసలు వీడియోలో కలర్ఫుల్గా బాగా కనిపిస్తున్నాయి కదా చూడ్డానికి, కానీ ఫోటో తీసుకున్న చాలా బాగుంటాయి ఇలాంటివి. ట్రై చేస్తున్నారు కొంతమంది, ట్రై చేసి కొంటున్నారనమాట. మీకు చూడ్డానికి ఎలా అనిపిస్తుందో వీడియోలో ఇదంతా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా మీకు అదే ముస్లిమ్స్ చేసే రెసిపీస్లో ఏమైతే ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి. ఏ రెసిపీ అయినా సరే వాళ్ళు చేసే పద్ధతి విధానం చాలా బాగుంటాయి కదా. నాకైతే చాలా ఇష్టము వాళ్ళ రెసిపీస్. బిర్యానీ కానీ, దమ్ బిర్యానీ కానీ, ఇది రుమాలి రోటీనా ఏదో చేస్తున్నారు, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తున్నట్టున్నారు. క్రౌడ్ చూడండి ఇప్పుడే ఇలా ఉంది, ఇంకా ముందు ముందు ఫుల్ ఇంకా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. కబాబ్స్, చికెన్ కబాబ్స్, ఇంకా రంజాన్ స్పెషల్ అని చెప్పి పెట్టారనమాట ఇవన్నీ. లాస్ట్ టైం ఒకసారి నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను మ్యూజిక్ తోటి, సేమ్ ఈ బజార్నే. ఇప్పుడేమో ఫుల్ వీడియో పెడుతున్నాను. మీకు ఎలా అనిపిస్తున్నాయో ఇక్కడ అన్నీ చూసి ఒకసారి మీరు వెళ్ళాలనుకుంటే విజిట్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. దగ్గర ఉన్న వాళ్ళైతే ఇంకా వెళ్ళాలి అనిపిస్తే, లేని వాళ్ళు నా వీడియో చూసి ఎంజాయ్ చేయండి ఎలా ఉంటుందో. మా ఫ్రెండ్ అయితే నన్ను కూడా రమ్మని పిలిచింది, కానీ నేను వెళ్ళడానికి ఈ మంత్లో నాకు కుదరట్లేదు. తను దగ్గరే ఉంది కాబట్టి విజయవాడలోనే వెళ్ళగలిగింది, నేనైతే వెళ్ళడానికి కుదరట్లేదని చెప్పాను. ఒక్కసారి వస్తే అన్నీ తినేయచ్చు, అన్నీ చూడొచ్చు అని తను ఇన్వైట్ చేసిందనమాట. కానీ మాకు వచ్చే ఛాన్సులు తక్కువ ఉన్నాయి కాబట్టి వెళ్ళలేకపోయాము. అసలు భలే ఉంది కదా దగ్గర నుంచి, ఇంకా అంటే లైవ్లో చూస్తే ఇంకా బాగుండేది. వీడియోలో కూడా బాగానే అనిపిస్తుంది. చూడండి, స్టేషన్కి దగ్గరలో ఉంటుంది పంజా సెంటర్ అంటే రైల్వే స్టేషన్కి.
అడ్రస్ మీకు అర్థమయ్యే ఉంటుంది. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉండొచ్చు విజయవాడలో ఉన్న వాళ్ళకి. లేని వాళ్ళు విజయవాడ పంజా సెంటర్ రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి. అసలు ఎలా ఉంటుందో మీకు లైవ్లో ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా వెళ్తే, దగ్గర నుంచి చూడగలుగుతారు. అసలు చూడండి జనాలు, ఏదైనా కొత్తగా పెట్టారంటే విజిట్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఎవరికైనా అనిపిస్తుంది చూడాలని. అందుకే జనాలు యాంగ్జైటీ ఇంట్రెస్ట్గా వెళ్ళి మొత్తం చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళు లైట్గా స్నాక్స్ అలా తీసుకున్నారు. ఇంకా ఇంకో ఫ్రెండ్ అయితే పాయా అలా తిన్నారంట. అసలు భలే ఉంటుంది పాయా కూడా. నచ్చిన వాళ్ళకి బాగుంటుంది, ఇంకా తినలేని వాళ్ళు మనం చెప్పలేం కదా. అదిగోండి చికెన్లో చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి ఇక్కడైతే స్టాల్లో కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా చేస్తూ ఉంటారు. మనం కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నాము వీడియోలో. దగ్గరే ఉంటే తిని కూడా ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది కదా. మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడికి వెళ్తూ ఉంటాడు. తను కూడా లాస్ట్ టైం వీడియో పంపించాడు. ఈసారి తను వెళ్ళాడో లేదో, ఇంకా వెళ్తే మాత్రం తను కంపల్సరీ వీడియో పంపిస్తాడు నా కోసం. ఇంకా విజిట్ చేసినట్లేదు, ఫ్రెండ్స్ తోటి వెళ్తాడనమాట. తను కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇదిగోండి ఇంకా హలీం అనుకుంటా, హలీం కాదు అది ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఐస్ క్రీమ్లా అనిపిస్తుంది. చూడండి డ్రై ఫ్రూట్స్ వేసి అసలు చాలా భలే ఉంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.